మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలండి. ఈరోజు రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి ట్రీ మీడియా ఛానల్లో ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. అందులో అతను చెప్పిన ఒక మాట నిజంగా ఎంత అజ్ఞానంగా ఉంది, ఎంత అవివేకంగా ఉంది. ఇతను చాలా వయసు ఉన్నవాళ్ళలాగా సుమారుగా ఏడు పదులు ఎనిమిది పదులు ఉంటాయేమో నిజంగా ఇతనికి చెప్పాలంటే. మరి ఇంత వయసుని ఎక్కడ పెట్టాడు? ఇలాంటి అవివేకపు మాటలు ఎలా మాట్లాడుతున్నాడు? ఆ ఛానల్ వాళ్ళు కూడా ఇంత దౌర్భాగ్యకరంగా మాట్లాడుతున్న ఇతని ఇంటర్వ్యూలు ఎలా తీసుకుంటున్నారు అసలు అర్థం కాని పరిస్థితి. ఒకసారి ఆ వీడియో చూడండి.
మీ మతంలో లేదా మీరు నమ్మిన బుక్లో మంచి అమ్మని చూపించమని కావాలంటే మోజేసి అడగండి, నెంబర్ ఇస్తాను. ఒక్క అమ్మ ఉంటుందా చూపించండి.
హ్మ్.
ఇంతెందుకు, మీరు పది పేర్లు చెప్పమంటే వంద పేర్లు చెప్పగలం మనం. ఓ డొక్కా సీతమ్మ కావచ్చు, ఓ గార్గి కావచ్చు, ఓ అనసూయ కావచ్చు, ఇలా చాలా పేర్లు మనం చెప్పగలం. మరి ఇస్లాము క్రిస్టియానిటీలో పది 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 మంచి అమ్మల పేర్లు చెప్పండి. ఎందుకని మనం అమ్మకి చాలా ప్రయారిటీ ఇస్తాం. మట్టిని ఏమంటాం? భూమాత. ఆవునేమంటాం? గోమాత. డబ్బుల్ని ఏమంటాం? లక్ష్మీదేవి. పుస్తకాన్ని ఏమంటాం? సరస్వతి. ఇప్పుడు మీ పేరు నాకు తెలియకపోయినా చెప్పమ్మా కదా.
హ్మ్.
ఇది మన విధానం. అందుకే ఫస్ట్ ఫస్ట్ మొట్టమొదట వేదంలో ఏంటి? మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మొట్టమొదట ఎవరికి చెప్పాం? అమ్మ. నీళ్ళునే అమ్మ అంటాం, అన్నాన్ని అన్నపూర్ణ అంటాం. ఇలా ప్రతి దాంట్లో అమ్మని చూస్తాం.
చూశారు కదా, ఇందులో ఏం మాట్లాడుతున్నాడు అంటే, బైబిల్లో ఒక మంచి అమ్మ ఉంటే చూపించండి అంటాడు. బైబిల్లో ఒక మంచి అమ్మ ఏంటి, వంద మంచి అమ్మలను చూపిస్తే నీకేమైనా అభ్యంతరమా? వంద మందిని చూపిస్తా నువ్వు వింటానంటే. అయినా అమ్మ అంటే ఏంటి? అమ్మ అంటే చాలా గొప్పది, అమ్మ ప్రేమ చాలా గొప్పది. అమ్మ ప్రేమ మతాన్ని బట్టి మారుతుందా, కులాన్ని బట్టి మారుతుందా? ధనవంతుడని దరిద్రుడని ఈ పరిస్థితులను బట్టి ధనాన్ని బట్టి ఏమైనా మారుతుందా? అంటే మతాన్ని బట్టి కూడా అమ్మ ప్రేమను మార్చేసే దౌర్భాగ్య స్థితి వీళ్ళలో వచ్చిందంటే వీళ్ళకి ఎంత మత పిచ్చి పట్టుకుందో ఒకసారి ఆలోచన చేయండి. హిందుత్వంలోనైనా క్రైస్తవులలోనైనా ముస్లింల్లోనైనా సరే తల్లి తల్లే. ఎందుకంటే ప్రతి తల్లి కూడా నవమాసాలు మోసే కంట తప్ప, ఒకవేళ మా మతంలో మూడు నెలలకే కనేస్తారు తెలుసా, మీ మతంలో తొమ్మిది నెలలు మోస్తారు, కానీ మా మతంలో అయితే మరి మా మతం ఎంత గొప్పదంటే, మా తల్లులు ఎంతమందికి ఎంత గొప్పోళ్ళు అంటే, మా తల్లులు ఎంత గొప్పోళ్ళు అంటే మూడు నెలల్లో కనేస్తారండి అనడానికి ఏమైనా ఉందా? ఏ మతంలోనైనా ఏ తల్లి అయినా సరే నవమాసాలు మోయవలసిందే, అది దేవుని సృష్టి. తల్లి బిడ్డలకు ఉన్న సంబంధం మారదు మతాన్ని బట్టి.
అలాగే ఏ మతంలో బిడ్డ అయినా సరే, ఏ మతంలో తల్లి అయినా సరే బిడ్డకి బిడ్డ ఒకలాగే పుడతాడు. ప్రతి మతంలో ఉన్న తల్లికి ఒకలాగే పుడతాడు బిడ్డ, మారడు. ఆ పుట్టే విధానం మతాన్ని బట్టి మారదుగా, అన్ని మతాల్లో కూడా ఒకే విధానంలో పుడతాడు. అలాగే ఆ బిడ్డను కన్న తర్వాత ప్రతి తల్లి కూడా కౌగిటికి ఇలా ఎత్తుకుని, కౌగిట్లో ఎత్తుకుని పాలిస్తుంది. మతాన్ని బట్టి ఈ పాలిచ్చే విధానం ఏమైనా మారుతుందా? ఆచారాలు, సాంప్రదాయాలు, వ్యవహారాలు మారతాయేమో కానీ మతాన్ని బట్టి అమ్మతనం ఎక్కడా మారదు. ఈ విషయంలో కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్న ఈ రాధా మనోహర్ దాసు ఎంత అవివేకంగా, ఎంత అజ్ఞానంగా మాట్లాడుతున్నాడో మరి అతన్ని అతనికి అతనే మనస్సును విమర్శ చేసుకోవాలి. అసలు నేను మాట్లాడిన మాట ఎంత అజ్ఞానకరమైన మాట, అసలు నేను మాట్లాడిన మాట ఎంత అవివేకంతో మాట్లాడానని అతనికి అతనే ఆత్మవిమర్శ చేసుకోవాలి ఒకసారి. మతాన్ని బట్టి అమ్మ ప్రేమ మారదు, మతాన్ని బట్టి అమ్మతనం మారదు. ప్రతి మతంలో ఉన్న తల్లి కూడా తన బిడ్డను నిస్వార్థంగానే ప్రేమిస్తుంది. తన బిడ్డ విషయంలో నా బిడ్డ గొప్పోడు అవ్వాలి, నా బిడ్డ మంచోడు, ఏమంటే ఇతర బిడ్డలందరూ చెడ్డోళ్ళు అంటదేమో కానీ మా కుర్రోడు మంచోడేనండి, మా బిడ్డ మంచోడేనండి, అవతలోళ్ళని బట్టే నా కుర్రోడు ఇలా మారిపోయాడండి అని అవసరమైతే తన బిడ్డను వెనకేసుకొచ్చే తత్వం ఉంటుంది. ఎందుకంటే తన బిడ్డ మీద అంత నిస్వార్థమైన ప్రేమ ఉంటుంది. పిల్లల మనసులు మారతాయేమో కానీ తల్లి మనసు మాత్రం ఎప్పుడు కూడా మారదు. తల్లి మతాన్ని బట్టి తల్లి మనసు ఉండదు. ప్రతి మతంలో కూడా తల్లి బిడ్డల్ని ఎంతగానో ప్రేమిస్తుంది, ఆప్యాయంగా పెంచుకుంటుంది, ఎంతో ప్రేమను చూపిస్తుంది, తన జీవితాన్ని పణంగా పెడుతుంది. అవసరమైతే ఆమె ఆకలి దప్పులతో ఉంటూ తన బిడ్డల కడుపులు నింపుతుంది. ఈ ప్రేమలన్నీ కూడా మతాన్ని బట్టి మారతాయండి. నిజంగా ఇతను చూడండి, మరి హైందవ సహోదరులైనా ఇతనికి బుద్ధి చెప్తే బాగున్ను. ఏంటో మంచి తల్లిని చూపించి మీ బైబిల్లో అంటున్నావు, తల్లి ఎక్కడైనా తల్లి ప్రేమ గొప్పదే కదా. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా తన బిడ్డల్ని నిస్వార్థంగానే ప్రేమిస్తుంది కదా. మతాన్ని బట్టి తల్లి ప్రేమ ఎందుకు మారుతుంది, మతాన్ని బట్టి అమ్మతనం ఎందుకు మారుతుందని కనీసం ఇతనికి బుద్ధి చెప్పేవాడు కూడా లేడా? కనీసం ఇతనికి కొంచెం జ్ఞానం నూరు పోసే ఆ తెలివైనోడు ఎవడో అతని ధర్మంలో ఎవరో లేరా? అతనికి కొంచెం చదువు చెప్పి అతనికి ఇంగిత జ్ఞానం నూరు పోసి మంచి చెడ్డలు నేర్పించేవాళ్ళు ఆ ధర్మంలో ఎవరో లేరా ఇతనికి? ఇంత దౌర్భాగ్యకరంగా మాట్లాడతాడా? బైబిల్లో ఒక అమ్మ ఉంటే చూపించాలా? బైబిల్లో ఒక అమ్మ అంటే వంద అమ్మలు చూపిస్తా. ఈ ప్రపంచమంతటిని సృష్టించినప్పుడు భూమి ఆకాశాన్ని సృష్టించిన దేవుడు ఆదామును చేశాడు. ఆదాము పక్కటెముకను తీసి అవ్వగా చేశాడు. హవ్వ అని పేరు పెట్టాడు. జీవము గల ప్రతిదానికి తల్లి అనే పేరు ఆమెకు వచ్చేటట్టు హవ్వ అని పెట్టాడు. అంటే ఈ రోజున ఈ రాధా మనోహర్ దాసుకు కూడా ఆమె తల్లి. బైబిల్లో మంచి అమ్మ ఉందా అంటే ఆమె మీ తల్లేరా బాబు. మే నువ్వు నేను ఈ ప్రపంచంలో ఉన్న మానవాళ్ళంతా కూడా ఆమెలోంచి వచ్చిన వాళ్ళమే. మంచి అమ్మ కాదు అని నువ్వు అన్నావంటే మీ అమ్మనే నువ్వు దుర్భాషలాడుతున్నావు, మీ అమ్మనే నువ్వు వేలెత్తి చూపిస్తున్నావు, మీ అమ్మ ప్రేమనే నువ్వు శంకిస్తున్నావు అని అర్థం. బైబిల్లో మంచి అమ్మ లేదు అంటున్నావు అంటే.
ఆ అవ్వలో నుంచే ప్రపంచ మానవాళి మనందరం కూడా వచ్చాం. నాకే కాదు ఆవిడ అమ్మ, మీకు అన్ని జాతుల వారికి కూడా అవ్వ తల్లే, నిజమైన అమ్మే. కాబట్టి అవ్వ మంచి అమ్మగానే ఉంది. సారా తన బిడ్డని కనుక్కుంది, చక్కగా అల్లారుముద్దుగా పెంచుకుంది, గొప్పవాణ్ణి చేసింది. ఆమె మంచి అమ్మ కాదా? ఇక్కడ ఒక విషయం లోతుగా ఆలోచన చేయండి. ఒక స్త్రీ సమాజానికి చెడ్డదవుతుందేమో కానీ, ఒక స్త్రీ మంచి భార్య కాలేకపోతుందేమో కానీ, మంచి అక్క, మంచి చెల్లి, ఇతర బంధాల విషయంలో ఆమె ప్రేమలో లోపం కనబడుతుందేమో కానీ, ఏ తల్లిలో కూడా అమ్మతనం విషయంలో మాత్రం లోపం కనబడదు, ఏ మతాన్ని బట్టి కూడా. అది సృష్టిలో దేవుడిచ్చిన గొప్పతనం, అమ్మ ప్రేమకు దేవుడిచ్చిన గొప్పతనం. కాబట్టి ఒక స్త్రీ సమాజానికి చెడ్డదైనప్పటికీ తన బిడ్డను మాత్రం అల్లారు ముద్దుగానే పెంచుకుంటుంది. తన బిడ్డ విషయంలో నిస్వార్థమైన ప్రేమనే చూపిస్తుంది. అందరు తల్లులు కన్నట్టే కంటది, అందరి తల్లుల్లాగే పాలించుకుంటుంది, అందరి తల్లుల్లాగే ఆ బిడ్డకు అన్నం పెట్టుకోవాలి, పెంచుకోవాలి, గొప్పవాణ్ణి చేయాలి, నా బిడ్డ మాత్రం గొప్పోడు అవ్వాలి, నేను కరిగి నలిగిపోయినా పర్లేదు అని ఆ సమాజానికి చెడ్డదైన తల్లి కూడా యథార్థంగానే అమ్మ ప్రేమ విషయంలో ఏ లోపం లేకుండా తన బిడ్డలను పెంచుకుంటుంది. మంచి అమ్మను చూపించగలవా అని నువ్వు ఎప్పుడైతే అన్నావో అప్పుడే ఎవరినో విమర్శించలేదు, నీ కన్న తల్లినే ఏలెత్తి చూపించావు. అమ్మ ప్రేమను ఏలెత్తి చూపించావంటే నువ్వు ఎవరో అమ్మని వేలెత్తి చూపించలే, ఎవరో మతాన్ని ఏలెత్తి చూపించలే, నిన్ను కని పెంచి పెద్దోణ్ణి చేసిన నీ కన్న తల్లిని ఏలెత్తి చూపించావు నువ్వు. నీకు అర్థమవుతుందో లేదో, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం మరి నీకు తెలుస్తుందో లేదో నాకు తెలియదు, కానీ నీ కన్న తల్లినే వేలెత్తి చూపించావు నువ్వు ఆ మాటలో. మా మతంలో చాలామంది మంచి మంచి తల్లులు ఉన్నారండి. ఆ ఖురాన్లో కానీ ఆ బైబిల్లో కానీ మంచి తల్లులు ఉన్నారా? తల్లులు అందరికీ మంచోళ్ళేరా బాబు. అసలు నీ జన్మ ఏంటో నాకు అర్థం కావట్లే, నీ యొక్క అవివేకం ఏంటో నాకు అర్థం కావట్లే. ఇలాంటి అజ్ఞానపు మనుషులకు కూడా కౌంటర్ ఇవ్వాల్సిన దౌర్భాగ్య పరిస్థితి మాకు వచ్చింది చూసారా. మా కర్మ అనుకోవాలంతే ఇది. ఆ రాధా మనోహర్ దాస్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఈ కౌంటర్లు ఇవ్వండి, అతనికి సమాధానం చెప్పండి అని వాళ్ళు వీళ్ళు మెసేజ్లు పెట్టడాన్ని బట్టి మేము కౌంటర్లు ఇవ్వడానికి వస్తున్నాం. కానీ ఎంత అవివేకికి కూడా కౌంటర్లు ఇవ్వాల్సిన బ్రతుకులు మాకు వచ్చినాయా అని మా మాకు బాధ కలుగుతుంది నిజానికి నీ కౌంటర్ ఇవ్వడానికి. కానీ నీ అజ్ఞానం ఎక్కడైనా సరే నిన్ను నువ్వు ఆత్మవిమర్శ చేసుకుంటావేమో, ఇదేంటి ఇంత అజ్ఞానంగా మాట్లాడానే నేను, అమ్మ అనేది ఎక్కడైనా ఆ ప్రేమ, అమ్మ ప్రేమలో లోపం ఉండదుగా, మతాన్ని బట్టి అమ్మ ప్రేమలో లోపం ఎందుకు వస్తుందబ్బా అని కనీసం ఆత్మవిమర్శ చేసుకో ఒక రోజున నువ్వు. అప్పుడు నీకు అర్థమవుతుంది నువ్వు ఎంత తప్పు చేస్తున్నావో, నువ్వు ఎంత దౌర్భాగ్యకరంగా మాట్లాడుతున్నావో, ఏదో నీ మతాన్ని ఉద్ధరించేస్తున్నాను అనుకుంటున్నావు, నీ కన్న తల్లినే వేలెత్తి చూపిస్తున్నావు. నేను భూమిలో అమ్మను చూస్తాను, నేను గోవులో అమ్మను చూస్తాను, నేను నదిలో అమ్మను చూస్తాను అంటున్నావు. కానీ అమ్మకే పేరెడుతున్నావు నువ్వు. నదిలో అమ్మను చూడకపోయినా పర్లేదు, గోవులో అమ్మకు చూడకపోయినా పర్లేదు, భూమిలో అమ్మని చూడకపోయినా పర్లేదు నన్ను అడిగితే, కానీ కన్న తల్లిని మాత్రం గౌరవించాలి. ఈ రోజున చాలామంది అన్నిట్లో అమ్మని చూస్తున్నారంట, అన్నిట్లో అమ్మని చూసి కన్న తల్లిని మాత్రం రోడ్డు మీద వదిలేస్తున్నారు. ఇది ఈ రోజున ఎంతమంది ఉన్నారు చూడండి. వాళ్ళ కన్న తల్లిదండ్రులను తీసుకెళ్ళి వీళ్ళు గొప్పోళ్ళు అయిన తర్వాత వాళ్ళ కన్న తల్లిదండ్రులను తీసుకెళ్ళి అనాథలుగా రోడ్ల మీద వదిలేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఆస్తులు రాయించుకుని. మరి అలాంటి వాళ్ళలో వీళ్ళ మతం వాళ్ళు లేరా? వీళ్ళ మతంలో ఉన్న వాళ్ళు కన్న తల్లిదండ్రులను రోడ్ల మీద వదిలేసిన వాళ్ళు లేరా? అనాథాశ్రమాల్లో వృద్ధాశ్రమాల్లో జాయిన్ చేసేసిన వాళ్ళు లేరా? భూమిలోను గోవులోను చెట్లోను పుట్టలోను కాదు అమ్మని చూడడం. నీకు జన్మనిచ్చిన అమ్మను అమ్మగా చూడండి, అది మానవత్వం అంటే. తల్లిని తల్లిగా చూడండి, చచ్చిపోయేదాకా ప్రాణం పోయేదాకా కంటి రెప్పలా కాపాడుకోండి తల్లిని. ఈ రోజున చాలామంది బతికుండగా ఒక వస్త్రం కొని ఇవ్వరేమో కానీ, సరిగ్గా వాళ్ళని బతికుండగా చూసుకోరేమో కానీ, చచ్చిపోయిన తర్వాత మాత్రం దినాల పేరిట, ఆచారాల పేరిట, వ్యవహారాల పేరిట వేలు లక్షలు ఖర్చు పెడతారు. అందరికీ భోజనాలు పెట్టి పెద్ద పండగ చేస్తారు. కానీ బతుకుండగా మాత్రం పట్టెడు అన్నం పెట్టలేరు. అది కాదు అమ్మ అమ్మ అమ్మను ప్రేమించడం అంటే, అమ్మను గౌరవించడం అంటే. మేము భూమిలో చూసేసాం, మేము ఆకాశంలో చూసేసాం, మేము గోవులో చూసేసాం, చెట్లో చూసేసాం, పుట్టలో చూసేసాం, ఇది కాదు అమ్మ ప్రేమ అంటే. నిన్ను కన్న తల్లిని మరణం దాకా ప్రేమిస్తూ వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకోవడం. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు అన్నాడు. తల్లిని చూపిస్తున్నాడు, నీ తల్లిని తండ్రిని సన్మానించు. సన్మానించంటే దండలై సాల్వలై అని కాదు, కంటికి రెప్పలా కాపాడుకో, వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవ మర్యాదలు వాళ్ళకే ఇవ్వు అని దేవుడు చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభు వారి శిలువలో చనిపోతున్నప్పుడు కూడా సమాజానికి చూపించిన ప్రవర్తన, తన కన్న తల్లి అక్కడ శిలువ ముందు ఏడుస్తుంటే ఆయనే చాలా భయంకరమైన వేదనలో ఉంటూ తన బాధ ఏదో తన పడకుండా తన కన్న తల్లి వేదన చూసి, అమ్మో నేను వెళ్ళిపోతే ఆమె ఎక్కడ అనాథ అయిపోతుందో, ఎవరు పట్టించుకుంటారో పట్టించుకోరని చెప్పి ఆ పక్కనున్న సహోదరుడు తన శిష్యుణ్ణి పిలిచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు, సహోదరుడా ఇక నుంచి ఆమె నీ తల్లి అని తన్ని కన తన కన్న తల్లి బాధ్యతలు తన శిష్యుడికి అప్పగించకుండా ఆయన ప్రాణం పెట్టలే. అది ఆయన సమాజానికి చూపించిన గొప్ప విలువ. కన్న తల్లి యొక్క గొప్పతనం ఏంటో చూపించాడు సిలువలో కూడా. బైబిల్లో ఒక హవ్వ, ఒక శార, ఒక రిబ్కా, ఒక రాహేలు, ఒక రూతు, ఒక ఎస్తేరు, వీళ్ళందరూ కూడా మంచి తల్లులే. వీళ్లలో ఉన్న తల్లితనాన్ని వేలెత్తి చూపించడం. మంచి భార్య కాలేకపోయిందేమో, మంచి అక్క కాలేకపోయిందేమో, లేకపోతే మంచి బంధువు కాలేకపోయిందేమో, కానీ మంచి తల్లులే వీళ్ళందరూ కూడా. తల్లిని ఎప్పుడు వేలెత్తి చూపించకూడదు. యేసుక్రీస్తు ప్రభువారిని కన్నా తల్లి మరియా. ఇలా ఎంతమందినో బైబిల్లోంచి మనం చూపించవచ్చు. బైబిల్లో ఒక్క మంచి తల్లిటి, బైబిల్లో ఉన్న వాళ్ళందరూ మంచి తల్లులే.
చెడ్డ తల్లులు అంటే ఎవరు లేరు. అలాగని ఇతర గ్రంథాల్లో ఉన్న వాళ్ళు చెడ్డ తల్లులు అని నేను అనదలుచుకోలేదు, ఎందుకంటే అంత అవివేకం అజ్ఞానం నాకు లేదు. ఇతర మతాల్లోనైనా సరే ఈ భూమి మీద ఏ తల్లి అయినా సరే ఆ తల్లి ప్రేమ ప్రే ఆ తల్లి ప్రేమ చాలా గొప్పదే. ఆ తల్లి ప్రేమను తల్లిలో చూస్తూ తల్లికి ఇవ్వాల్సిన గౌరవం తల్లికిస్తూ భూమిలోనూ ఆకాశంలోను చెట్లోను పుట్టలోను చూస్తావో లేదో తర్వాత దేవుడెరుగు, కానీ ముందు నిన్ను పుట్టించిన కన్న తల్లులను పట్టించుకుని వాళ్ళను అంటూ ఒక కంటికి రెప్పలా కాపాడుకుని అప్పుడు సమాజంలోకి వచ్చి మాట్లాడండి. ఈ రోజున ఎంతోమంది నీతులు చెప్తూ వాళ్ళ ఇళ్లలో తల్లిదండ్రులను రోడ్ల మీద వదిలేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అవి కాదు గొప్ప గొప్ప నీతులు. కాబట్టి మతాన్ని బట్టి తల్లి ప్రేమ మారదు బాబు. నీ వయసును బట్టి మాట్లాడతావేమో అని చాలాసార్లు అనుకున్నాను, కానీ నీ వయసుకి నీ మాటలకి ఎప్పుడూ కూడా సంబంధం లేదు. మతాన్ని బట్టి తల్లి ప్రేమ మారదు, కులాన్ని బట్టి తల్లి ప్రేమ మారదు. డబ్బున్నవాడు డబ్బు లేనివాడు అని మాత్రం తల్లి ప్రేమ మారదు. తల్లి ప్రేమ పేదవాడైనా ఒకలాగే ఉంటుంది, ధనవంతుడైనా ఒకలాగే ఉంటుంది. తల్లి ప్రేమ ఏ మతంలోనైనా తల్లి ప్రేమ ఒకలాగే ఉంటుంది. ఏ తల్లైనా నవమాసాలు మోసి కని పెంచుతుంది. ఏ తల్లి అయినా సరే తన బిడ్డ గొప్పోడు అవ్వాలని కోరుకుంటుంది. తన బిడ్డ కోసం తన సర్వస్వం దారబోస్తుంది. తన బిడ్డ కోసం తన కడుపు కాల్చుకుంటుంది. అవసరమైతే తన జీవితాన్ని పణంగా పెడుతుంది తన బిడ్డ కోసం, ఏ మతంలో ఉన్న తల్లి అయినా సరే. కాబట్టి కనీసం నైతిక విలువలు నేర్చుకోవాలి, కనీసం మంచి చెడ్డలు తెలుసుకోవాలి. మతాన్ని ఎదుటి మతాన్ని ఏదో దూషించేసి భలే చెప్పేశాం, భలే లాజిక్ చెప్పేశాం అని విర్రవీగిపోవడం కాదు. ఆ లాజిక్లోనే నీ దౌర్భాగ్య స్థితి ఏంటో బయటపడిపోతుంది. ఆ నువ్వు చెప్పిన ఆ మాటలోనే నీ క్యారెక్టర్ ఏంటో బయటపడిపోతుంది. ఆ చెప్పిన దాంట్లోనే నువ్వెంత అజ్ఞానివో, అసలు అమ్మ అంటే ఏంటో కూడా నీకు తెలియలేదు, అమ్మ ప్రేమ అంటే ఏంటో కూడా నీకు తెలియలేదు. నువ్వు వేలెత్తి చూపిస్తుంది ఇతర అమ్మల్ని కాదు, ఇతర మతాన్ని కాదు, నీ కన్న తల్లిని, నీ కన్న తల్లినే. నువ్వు అమ్మ ప్రేమను శంకించావంటే ఎవరినో కాదు, నిన్ను పుట్టించి కని నిన్ను కని పెంచిన తల్లినే నువ్వు వేలెత్తి చూపిస్తున్నావు. అమ్మ ప్రేమను వేలెత్తి చూపించావు అంటే. మాటలు విన్న వాళ్ళందరూ కూడా ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ వందనాలు.